అందరికీ నమస్తే అండి. మొన్న జరిగిన పదకొండవ తేదీన జూబ్లీహిల్స్లో మొత్తం ఓటర్లు నాలుగు లక్షల ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఐదు అండి. వేసిన వారు లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి. అందులో పురుషులు తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒకటి, మహిళలు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు, వెయ్యని వాళ్ళండి రెండు లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు. ఈ రెండు మనం కూడదామండి. వేసిన వాళ్ళు వేయని వాళ్ళు ఐదు ఆరు ఏడు ఆరు పది పదమూడు మూడు ఇక్కడ ఒకటి పది పదకొండు ఒకటి ఇక్కడ ఒకటి తొమ్మిది ప్లస్ ఒకటి పది సున్నా ఇక్కడ ఒకటి చేతులు నాలుగు వచ్చిన టోటల్ నాలుగు లక్షల ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఐదు టోటల్ ఓటర్స్. వేసిన వాళ్ళు ఇంత పాపం కష్టపడి అంటే వచ్చి పురుషులు తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒకటి వేశారు, మహిళలు తొంభై నాలుగు వేల ఎనిమిది వందలు. అయితే ఈ వేయని వాళ్ళు ఎక్కడ పోయినట్టు వీళ్ళు వేయని వాళ్ళు అంటే fifty percent. Last time twenty త్రీలో ట్వంటీ త్రీలో కూడా ఎలక్షన్ జరిగినప్పుడు పర్సంటేజ్ అప్పుడు చాలా తక్కువ వచ్చిందండి. ట్వంటీ ట్వంటీ త్రీలో forty seven point four nine, ఇప్పుడు వన్ పర్సెంట్ పెరిగిందండి, forty eight point four nine, ఒక్క శాతమే పెరిగింది. అయితే ఈ రకంగా మన ఓటర్స్ మనకు మనకు ఇప్పుడు రోడ్లు కావాలి, డ్రైనేజ్ కావాలి, కరెంటు పన్నులు కానీ ప్రతి సమస్యను మనము గవర్నమెంట్ తెలియజేయాలంటే ఏ రకంగా తెలియజేస్తారు మీరు? ఈ ఇది ఓటు హక్కు వచ్చింది, అది మాగంటి ఎమ్మెల్యే చనిపోయింది కాబట్టి వచ్చింది. కాబట్టి ఈ ఎలక్షన్ మళ్ళీ మీరు పాల్గొనాల్సి ఉండే, మళ్ళీ ఎందుకు రాలేదు అది మాకు తెలియాల్సి ఉంది, మీరు తెలుపండి. ఎందుకంటే ఈ రకంగా ఓట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లేదంటే మీ యొక్క ఉద్దేశాలు ఏమున్నాయో అది కూడా జనాలు తెలిస్తే తెలిసి మీరు ఓటేస్తే కరెక్ట్గా మనకు సరైన నాయకుడిని మనం ఎన్నుకోగలుగుతాం.
ఇప్పుడు వేసిన వారు లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి అండి, చూసారు మీరు. వేయని వాళ్ళు రెండు లక్షల ముప్పై ఏడు వందల ముప్పై నాలుగు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే ఆ రోజు ఏమైనా ఊళ్ళకి వెళ్ళారా, లేక ఇంట్లోనే ఉండి టీవీ చూస్తున్నారా, లేక సినిమాకి వెళ్ళారా? వెళ్ళొచ్చు ప్రతిరోజు, కానీ ఈ రోజు చాలా ఇంపార్టెంట్ అండి. గవర్నమెంట్ వాళ్ళు కూడా మనకు హాలిడే ఇచ్చారు కాబట్టి ఇది మీరు రావాల్సి ఉండే బాగుండేది. అయితే మీరు దీన్ని బట్టి మీరు కూడా మీ ఓటును వినియోగ వినియోగించుకోవాలి కాబట్టి సరైన నాయకుడు మనము ఎన్నుకోవడంలో కొంచెం జాప్యం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా మీరందరూ ఓటు హక్కును వినియోగించుకో వినియోగించుకోవాలని కోరుకుంటూ.